హే ఇన్వెస్టర్స్, అందరికీ నమస్కారం. ఈ రోజు మనం ఒక ప్రీమియం ఫ్లాట్ చూడడానికి వచ్చామండి. ఈ ఫ్లాట్ విషయంలోకి వస్తే పద్దెనిమిది వందల తొమ్మిది SFT అనమాట. మీకు చాలా ప్రీమియం గా ఉంటాయి లోపల వర్క్స్ అన్ని కూడా. Wood work, wall putty, fall ceiling అన్ని చేంజ్ చేశారు. సో వీళ్ళకి ఇది ఎగస్ట్రా అయిందనమాట. వాల్ పుట్టి, ఫాల్ సీలింగ్ కాకుండా వుడ్ వర్క్ వీళ్ళ దగ్గర నుంచి చేయించుకున్నారనమాట. పన్నెండు లక్షల వరకు వీళ్ళకి వుడ్ వర్క్ అయింది. సో చూసారు కదా, చాలా ప్రీమియం గా ఉంటుంది వర్క్ అంతా కూడా. మీకు ఇది వచ్చేసరికి ఫస్ట్ ఫ్లోర్ లో ఉందండి, వెస్ట్ ఫేసింగ్ అనమాట. ఇది మనకి టోటల్ గా టెన్ ఫ్లాట్స్ అనమాట. ఫ్లోర్ కి రెండు ఫ్లాట్స్, టోటల్ గా టెన్ ఫ్లాట్స్, ఫైవ్ ఫ్లోర్స్ కాబట్టి. సో మీకు చాలా స్పేషియస్ గా ఉంటాయి రూమ్స్ అన్ని కూడా. మీకు హాల్ చూసుకుంటే మనకి చాలా పెద్దదిగా వచ్చింది హాల్ కూడా. అండ్ మనకి లోపల మీకు మొత్తం అంతా చూపిస్తాను. దయచేసి వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియోని చివరి వరకు చూడండి. అండ్ నేను మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు ఈ ఫ్లాట్ విషయం అంతా కూడా. సో మీకు ఇంకా ఏమైనా డీటెయిల్ కావాలంటే నేను డిస్క్రిప్షన్ లో కూడా మెన్షన్ చేస్తాను. డిస్క్రిప్షన్ కూడా ఒకసారి స్టడీ చేయండి. ప్రైస్ విషయం అంతా కూడా నేను డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తాను. ప్రైస్ మీ బడ్జెట్ లో ఉంటే మాత్రం వెంటనే నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసేయండి. అండ్ మీకు ఇది వచ్చేసరికి ఏవి అప్పర్ రోడ్ సర్వీస్ రోడ్ కి దగ్గరలో ఉంటుంది అనమాట. మనకి ఏవి అప్పర్ రోడ్ కి వెళ్ళాలన్నా కూడా మనకి వాకబుల్ డిస్టెన్స్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే మనకి రోడ్ కి ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది అనమాట ఇక్కడ నుంచి. ఈ బిల్డింగ్ వచ్చేసరికి టూ ఇయర్స్ ఓల్డ్ అండి. మీకు ఎవరికైనా ఈ ఫ్లాట్ ఇంట్రెస్ట్ ఉంది అంటే ఒకసారి నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. ఈ వీడియోలో మెన్షన్ చేస్తాను నా కాంటాక్ట్ నెంబర్. అండ్ నెక్స్ట్ ఏంటంటే దీనికి బ్యాంక్ లోన్ కూడా ఉంది. ఫార్టీ ఫైవ్ లాక్స్ వరకు బ్యాంక్ లోన్ ఉంది. మీరు కావలిస్తే దాన్ని మీరు టేక్ ఓవర్ చేసుకోవచ్చు. అండ్ మీకు car parking space U D S undivided share వచ్చేసరికి sixty two point five square yards ఉందండి కింద. అండ్ నెక్స్ట్ ఏంటంటే మీకు బ్యాకప్ జనరేటర్, లిఫ్ట్ అన్ని కూడా ఉన్నాయి. సో ఇలా ఉంటుందన్నమాట ఫ్లాట్. మొత్తం మూడు బెడ్రూమ్స్ కి మూడు అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. మూడు బెడ్రూమ్స్ కి కూడా మీకు వుడ్ వర్క్ చేసేసి ఉంటుంది మూడు బెడ్రూమ్స్ కి కూడా. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. అండ్ మీకు మిగిలిన రెండు బెడ్రూమ్స్ కూడా చూపిస్తాను. దయచేసి వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చివరి వరకు చూస్తే మీకే అర్థం అవుతుంది ఈ ఫ్లాట్ ఎలా ఉందో ఏంటని. మీకు టోటల్ గా త్రీ బెడ్రూమ్స్, త్రీ బెడ్రూమ్స్ కి three attached washrooms and two balconies, ఒక యూటిలిటీ అనమాట. కిచెన్ పక్కనే ఉంటుంది అది. సో చూసారు కదా, ఇది దేవుడి మందిరం అనమాట. మనకి డైనింగ్ పక్కనే ఉంది. అంతా కూడా వాస్తు ప్రకారంగా ఉంది. వీళ్ళు చాలా ప్రీమియం గా చేయించుకున్నారండి. చూస్తే మనకి దేవుడి గదికి రెండు తలుపులు ఉన్నాయి. లోపల వుడ్ వర్క్ కూడా చేయించుకున్నారు, లైట్ వర్క్స్ కూడా చేయించుకున్నారు. పక్కనే కిచెన్ కూడా మీకు చాలా మోడర్న్ గా ఉందన్నమాట, మోడర్న్ కిచెన్ అది. సో మీకు ఈ ఫ్లాట్ మాత్రం చాలా ప్రీమియం గా ఉంటుందండి. మీకు రాజమండ్రి సిటీ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. మనకి ఇదంతా ప్రైమ్ లొకాలిటీ. మీకు ఇక్కడ పర్ SFT కాస్ట్ వచ్చేసరికి సిక్స్ థౌసండ్ ఉందన్నమాట. మీరు ఎవరైనా ఇన్వెస్ట్ చేసుకుందాం అనుకుంటే మాత్రం వెంటనే నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేసుకుని నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thanks for watching.